హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు డ్రెస్సింగ్ టేబుల్లో ఏ విధంగా సర్దుకోవాలి, ఇంకా నేను ఏ విధంగా పెట్టుకుంటాను అనే విషయం మీకు చూపించాలనుకున్నాను. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్. దీంట్లో బయట మూడు ర్యాకులు ఉంటాయి, లోపల నాలుగు ర్యాకులు ఉంటాయి. అందులో చిన్న చిన్న వస్తువులు ఏ విధంగా మనం పెట్టుకుంటే ఎప్పుడు ఏ అవసరం వచ్చినా తీసుకోవచ్చు, వెంటనే ఎతుక్కోకుండా అలా మర్చిపోకుండా ఉండేదానికి నేను పెట్టుకున్నాను. కోకోనట్ ఆయిల్ వన్ లీటరు, అది వచ్చి ఆముదము, ఆయిల్ చేస్తారు కదా గానుగులు అంటారు, అక్కడ తీసుకొచ్చాము వెళ్ళి. పక్కన చిన్న ఆయిల్ వచ్చి నేను ప్రిపేర్ చేసుకున్నాను. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంకా లోపల ఏ విధంగా ఉందో చూడండి. అవి ర్యాక్స్, నాలుగు ర్యాక్లు ఉన్నాయి. అవి కూడా పెద్ద పెద్దవి. చిన్న చిన్నగా ఉంటే మనం అరేంజ్ చేసుకోవచ్చు నచ్చినట్టు. లేదు కాబట్టి ఉన్న దాంట్లోనే ఏ విధంగా చేసుకోవాలో అని అనేది అన్నీ పైనుంచి వన్ బై వన్ చూపిస్తాను. ఇది సెకండ్ది పైనుండి, ఇది ఫస్ట్ ఫస్ట్ ర్యాక్ అన్నమాట. ఇందులో నేను కేవలం జ్యువెలరీస్ ఒకటే పెట్టుకుంటాను, ఒక సైడ్ జ్యువెలరీస్, ఇంకా పక్కన వచ్చి ఇయర్ రింగ్స్, ఇంకా నెక్స్ట్ అవి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగులు, పౌచ్, ఇవి కూడా జ్యువెలరీ, అవి గోల్డ్, అవతలవి మామూలువి. ఇంకా ఇవి మెయిన్ అండి, రెగ్యులర్గా మనం ఇందులోంచి ఏదో ఒకటి తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అన్నీ ఒక చోట ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతాం, టైం వేస్ట్. ఎలా అంటే ఒకటిలాగా పోయి ఒకటి లాగేయటము, కింద పడటం, మళ్ళీ సర్దుదాంలే అనుకోని అవి కాస్త పెద్ద గందరగోళం అయిపోతాయి కదా. అలా జరగకుండా ఉండేదానికి ఈ విధంగా నేను పెట్టుకున్నాను. ఇవి వచ్చి డ్రై ఫ్రూట్స్ వేసి బిస్కెట్లు చేస్తున్నారు. వాటి నేమ్ ఏంటో నాకు గుర్తులేదు. అందులో బాక్సులు వచ్చాయి. ఈ ట్రై ప్లాస్టిక్ కనిపిస్తుంది కదా, దీంట్లో ఒక టెన్ ఉంటాయి బిస్కెట్స్ అన్నీ. అందులో డ్రై ఫ్రూట్స్ ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. అది అంత స్వీట్ ఉండదు ఆ బిస్కెట్. అది అది వేస్ట్గా పడేయటం ఎందుకా అని అనుకున్నాను. అందుకే ఇలా దాచిపెట్టి ఈ విధంగా యూస్ చేశాను. ఇవన్నీ మనకు ఫ్లవర్స్ పెట్టుకునే పెన్నులు, ఇందులో కేవలం అవి మాత్రమే ఉంటాయి. నెక్స్ట్ వచ్చి చిన్ని చిన్ని ప్లక్కర్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. నాకు బాగా నచ్చాయి, అందుకే తీసేసుకున్నాను. చూడండి ఎంత చిన్నవి.
ఒకటి మనం పెట్టుకోవచ్చు, రెండు పిల్లలకి యూజ్ చేయొచ్చు. అలా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈ చిన్న చిన్న క్లిప్స్ అన్నీ ఇందులో వేసేసేసాను. ఇలా చూస్తున్నారా? ఇవన్నీ అవే అండి. మొత్తం అవే ఉన్నాయి. చిన్నవి ఒక త్రీ కావాలి, పెద్దవి ఉన్నవంటే. ఇంక ఇవన్నీ స్టోన్స్. ఇక మనం బ్లౌజ్కి వర్క్ చేసుకుంటాం కదా, అవి అలా పెట్టేశాను. ఇంకా అవి వచ్చి సేఫ్టీ పిన్స్, మీకు తెలిసిందే. అవన్నీ అంటే అన్నీ ఒక దగ్గరే మనకి కష్టం కదా, అందుకని నేను ఈ విధంగా ఇలా పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయి చూపిస్తాను. అవి వచ్చి టిప్ టాప్లు ఉన్నాయి కదా, మనం పైన పెట్టుకుంటాము, అవి ఉన్నాయి అందులో. అవి కొన్ని మిర్రర్ మిర్రర్ వర్క్ వేసుకునేవి ఉన్నాయి. టిప్ టాప్లు, ఇంకా బల్పాలు, చిన్నది బటర్ఫ్లై గోల్డ్ కలర్లో బాగుంది కదా అవి. ఇంకా చూయించాలంటే ఇవి, అది అలోవెరా. కొన్ని పెట్టడమే కానీ అంతగా యూస్ చేయము. అంటే అంటే ఇంకా అది రోజ్ వాటర్, నెక్స్ట్ అది కూడా రోజ్ వాటరే. ఇంకా ఫ్రంట్ ఉన్నది మీకు తెలుసు కదా, ఫీవర్ వస్తే చెక్ చేసుకోవటానికి అన్నీ అట్లా డిస్ప్లే పెట్టుంటాను. అది వచ్చి స్ప్రే బాటిల్ ఎంటీది. మనకి హెయిర్కి ఏమన్నా మనం చేసుకోవాలనుకున్నప్పుడు అందులో వేసి హెయిర్కి స్ప్రే చేసుకోవచ్చు. అది వచ్చి కాళ్ళు నొప్పులు అట్లా ఏమన్నా వాచ్ వాచినప్పుడు కానీ అలా స్ప్రే చేసుకునేదానికి. ఇంకా ధనియాలు సీడ్స్. నెక్స్ట్ అవి పెద్దవి క్లిప్స్, ఇంకా బ్యాండ్స్. అవి వచ్చి పెయింట్ మనం బాటిల్కి అలా వేస్తాం కదా డిజైన్గా అవి. నెక్స్ట్ ఓలో నెయిల్ పాలిష్, చాలా బాగుంటుంది ఓలో నెయిల్ పాలిష్. ఇవి సెకండ్ కోట్ మనం కానీ వేసామంటే ఒకసారి కాకుండా చాలా చక్కగా ఉంటుంది, పెయింట్ లాగే ఉంటుంది. నెయిల్స్ చూసేదానికి చాలా బాగుంటాయి అవి. నెక్స్ట్ ఇవి వచ్చి అన్నీ దీంట్లో మగ్గం వర్క్ వేసుకోవటానికి, శారీకి, బ్లౌజులకి అన్నీ ఇందులో ఉన్నాయి. అవన్నీ స్టోన్స్, కొన్ని చిన్న చిన్న బీడ్స్ అలా. అంటే కొంచెం ఖాళీ దొరికినప్పుడు అలా మన బ్లౌజ్కి మనమే వర్క్ చేసుకుంటే బాగుంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకే నేను ఇలా అప్పుడప్పుడు అలా ట్రై చేస్తూ వేస్తూ ఉంటాను.
ఒక త్రీ బ్లౌజెస్కి వేశాను. ఇంకొక వీడియోలో చూపిస్తాను బ్లౌజెస్. ఇవి సిల్క్ థ్రెడ్స్. మనకి వర్క్ చేసుకునేటప్పుడు బాగా ఫ్లవర్స్కి ఇంకా ఆకులు ఇంకా వాటికి యూస్ అవుతాయి. దాంట్లో వచ్చి స్టిక్కర్స్ పెట్టుకున్నాను. స్టిక్కర్స్ ఇంకా అది వచ్చి ఏంటంటే స్పిరిట్, మనకి గాయాలు అలా అయినప్పుడు క్లీన్ చేసుకుంటాం కదా అది. ఇంకా చేపలు గీసేది. ఇది వచ్చి థ్రెడ్స్, మగ్గం వర్క్లో వేసుకుంటాం కదా ఆ థ్రెడ్సే. ఇంకా అవి వచ్చి చిన్న చిన్న బీడ్స్, మిర్రర్ వర్క్ అవన్నీ ఉన్నాయి ఆ బాక్సుల్లో. అది సెకండ్ థర్డ్ ర్యాక్. ఇది ఫోర్త్. ఇందులో అన్నీ అంటే బాస్మతి రైస్, ఇడ్లీ రవ్వ, ఇంకా నెక్స్ట్ జీడిపప్పు, మినపప్పు అవి అట్లా కొన్ని కొన్ని పప్పులు అందులో పెట్టేసేసాను. అంటే బయట పెట్టడం చీమలు అవన్నీ పడుతూ ఉన్నాయి, అందుకని అందులో పెట్టేశాను. ఈ ర్యాక్లో వచ్చి కొన్ని అది పిల్లలది ఒకటి, ఒకటి నాది అంబ్రిల్లా వర్షం వచ్చేటప్పుడు అలా యూజ్ అవుతుంది కదా అని. ఇది మా ర్యాక్ అండి. ఇది మా డ్రెస్సింగ్ టేబుల్. నేను ఈ విధంగా సర్దుకున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి మీకు నచ్చితే. అవి స్టార్టింగ్లో చూపించాను కదా, అది సున్నిపిండి డబ్బా కట్ చేసి అలా చాక్పీస్లు వేసాను. అది నేనే వేసానండి పెయింటింగ్. ఎలా ఉంది? బాగుందా? అవి నేనే ప్రిపేర్ చేశాను, చూసేదానికి బాగుంటాయి కదా అని. ఇదికి దీనికి చాలా ఉంది, అవన్నీ పేపర్స్తో చేశాను. మధ్యలో వచ్చి కార్డ్బోర్డు, ఆకులు ఉన్నాయి కదా, అవి రాగి చెట్టు ఆకులు తీసుకొచ్చి ఒక టెన్ డేస్ వాటర్లో నానబెట్టాక ఆ తర్వాత మనం వాటిని బ్రష్తో చిన్నగా అంటే పైనదంతా పోతుంది, కేవలం అవి మాత్రమే ఉంటాయి. అలా ఇవి ఆ పేపర్తో ఇలా కట్ చేసి పెయింట్ వేసాను. చూసేదానికి బాగుంటుంది కదా వాళ్ళకి. ఎలా ఉందో కామెంట్ చేయండి. కొన్ని థ్రెడ్స్తో నేను హాల్లో హ్యాంగ్ చేసేదానికి ఒకటి చేశాను, చూపిస్తాను. వీటన్నిటిలో మీకు ఏది నచ్చింది అని ఒక కామెంట్లో చెప్పండి. ఇది నేను తయారు చేసింది. సిమ్ కంటే చేయటం కష్టం, కానీ చూసేదానికి చాలా బాగుంటుంది. గాలి వచ్చినప్పుడల్లా కదులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది చూసేదానికి. అలా రౌండ్గా తిరుగుతూ ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.